విజయ్ దేవరకొండ తన పూర్వ వైభవాన్ని కింగ్డమ్ సినిమాతో తిరిగి పొందారు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఓ పక్కా మాస్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. విడుదలైన మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న ఈ సినిమా విజయ్ దేవరకొండ అభిమానులకు, మాస్ ఆడియన్స్కు ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించింది. యాక్షన్, ఎమోషన్ కలగలిసిన ఈ చిత్రం విజయ్కి మళ్లీ స్టార్డమ్ను తెచ్చిపెట్టి బాక్సాఫీస్ వద్ద విజయం దిశగా దూసుకుపోతోంది. సినిమా చూసిన ప్రేక్షకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా కింగ్డమ్ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. యాక్షన్, ఎమోషన్ కలగలిసి ఉన్న ఈ స్పై డ్రామా అన్నదమ్ముల సెంటిమెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. శ్రీలంక బ్యాక్ డ్రాప్, భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా సత్యదేవ్ కీలక పాత్రలో నటించడం, అనిరుధ్ సంగీతం సినిమాకు అదనపు ఆకర్షణగా నిలిచాయి. విజయ్ దేవరకొండకు ఈ సినిమా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చిందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమాతో విజయ్ దేవరకొండ 100 కోట్ల క్లబ్లో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రష్మిక మందన్న తాజాగా పోస్ట్ పెట్టారు. విజయ్ నీకు, నిన్ను అభిమానించే వారికి ఈ విజయం ఎంతో కీలకమైందో నాకు తెలుసు. మనం హిట్ కొట్టాం అంటూ ఆనందం వ్యక్తం చేశారు. రష్మిక ట్వీట్పై విజయ్ దేవరకొండ స్పందించారు. మనం హిట్ కొట్టాం అని పేర్కొన్న ఆయన హార్ట్ ఎమోజీని జోడించారు.